నమస్కారం, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు D A భారీగా పెంపుకేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశీయంగా చాలా కాలం నుంచి ప్రభుత్వ ఉద్యోగులు వేతన పెంపుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఏడవ వేతన సంఘం నుంచి ఒక శుభవార్త వచ్చేసింది. డిఏ పెంపుకు గ్రీన్ సిగ్నల్ రావడంతో చాలా మంది ప్రస్తుతం తమ పెరగనున్న వేతనం, పెన్షన్ బెనిఫిట్స్ గురించి లెక్కలు వేసుకుంటున్నారు. అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంతోషం పెట్టడానికి డిఏను దాదాపు మూడు లేదా నాలుగు శాతం మధ్యలో పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ ప్రకటన కోసమే చాలా కాలంగా పెన్షనర్లు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ప్రస్తుతం హోలీ పండుగకు ముందే వేతన సంఘం నుంచి దీనికి సంబంధించిన వార్త రావడంతో ఖుషీగా ఉన్నారు. పెంచబడిన వేతనాలు మార్చి జీతంతో కలిపి ఉద్యోగులు అందుకోవచ్చని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వ చర్య కారణంగా నలభై ఎనిమిది లక్షల మంది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులతో పాటు దాదాపు అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏడవ వేతన సంఘం ఉద్యోగులకు మంచి ఉపశమనాన్ని అందించింది. రెండు దఫాలుగా ఉద్యోగులకు డిఏను ఏడు శాతం మేర పెంచిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పొందుతున్న వేతనంలో దాదాపు యాభై మూడు శాతం డిఆర్ అందుకుంటున్నారు. జూలై నుంచి డిసెంబర్ వరకు ఉన్న ఏఐసిపిఐ ఇండెక్స్ ఆధారంగా జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు డిఏ ఎంత అనేది ఉంటుంది. జూలై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఏఐసిపిఐ స్కోర్స్ నూట నలభై నాలుగు పాయింట్ ఐదు పాయింట్లకు డిఏ స్కోర్స్ యాభై ఐదు పాయింట్ సున్నా ఐదు శాతానికి పెంచబడనుంది. ఒక పక్క ఏడవ వేతన సంఘం డిఏ పెంపుతో ముందుకు వెళ్తుండగా కేంద్రం ఉద్యోగులకు మరో శుభవార్త కూడా వేచి ఉంది. అదేంటి అంటే మోదీ సర్కార్ ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దిశగా అడుగులు వేయడం. కొన్ని రోజుల కిందట దీనికి సంబంధించిన ప్రకటన వెలువడిన సంగతి తెలిసిందే. ఇది అమల్లోకి వస్తే పెన్షనర్లతో పాటు ఉద్యోగులకు కూడా ఎక్కువ బెనిఫిట్స్ అందుతున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. అందుకే చాలా మంది డిఏ పెంపు కంటే కూడా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Thank you for watching this video.